ఈ దేశంలో ఉన్నత చదువు ద్వారానే తన జీవితాలు మరి బాగుపడతాయని చెప్పి అనేకమైన విద్యా సంస్థలు, విశ్వవిద్యాలయాలు బోధిస్తున్న క్రమంలో విద్య ద్వారానే పరివర్తన, సామాజిక పరివర్తన, ఆర్థిక పరివర్తన జరుగుతుందని చెప్పేటువంటి ఈ విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి పార్ట్ టైం అసిస్టెంట్ ప్రొఫెసర్లుగా మేము మరి ఈ సామాజిక బాధ్యతను నెత్తిన వెత్తుకొని ఇక్కడ టీచింగ్ చేస్తూ అతి చిన్న జీతాలకి మేము మా మా యొక్క సేవలు ఆకాశంలో, మా బ్రతుకులు అగాధంలో ఉన్నట్టుగా ఈ యూనివర్సిటీలో మేము మా జీవితాలు కొనసాగుతున్నాయి.
ఆపిన.
ఈ సందర్భంగా పూలే వర్ధంతి సందర్భంగా మా యొక్క సమస్యలను ఇక్కడ ప్రభుత్వం, ఇక్కడ యూనివర్సిటీ అధికారులు మరి సానుకూలమైన దృక్పథంతో ఆలోచించి మాకు న్యాయం చేయగ చేస్తారని భావిస్తూ, చేయాలని డిమాండ్ చేస్తూ విజ్ఞప్తి కూడా చేస్తున్నాం. అదే క్రమంలో డిమాండ్ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాం.